అండ్ Maa Attha Bangaram ఎలా అనిపిస్తుంది ఈ సీరియల్ మీకు?
Maa Attha Bangaram నాకు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అండి నా లైఫ్లో. ఇన్ని రోజులు ఏంటంటే అల్లరి చిల్లర క్యారెక్టర్లు, కామెడీ క్యారెక్టర్స్, తర్వాత విలన్ని అలాంటివి చేసుకుంటూ వచ్చాను. ఒక ఫాదరు, ఒక మెచ్యూరిటీ బిహేవియరు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆల్రెడీ పెద్దయిన పిల్లలు ఉండి వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి, ఆ క్యారెక్టర్ని ఎలా ఇద్దరు వైఫ్స్ ఉంటారు.
ఎస్పెషల్లీ ఇద్దరు వైఫ్స్ మీకు ఇందులో.
చాలా టిపికల్ రోల్ ఇది. నాకు ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం చేశాను ఇది ఫాదర్గా. అది నాకు సక్సెస్ఫుల్గానే చేశానని భగవంతుడు అనుకుంటున్నాను. సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, ఫస్ట్ పొజిషన్లో రన్ అవుతుంది. That's why చాలా హ్యాపీ.
విలన్గా నటించడం అనేది ఓకే, అది కొంచెం ఈజీ టాస్క్ అనుకోవచ్చు. కానీ లోపల విలన్గా ఉంటూ మంచితనం అనే ముసుగులో బయట కనిపించడం కొంచెం కష్టమేమో.
అది టిపికల్ అండి. ఎందుకంటే ఇప్పుడు నా క్యారెక్టరైజేషన్ ఏంటంటే పరువు కోసం ప్రాణం తీసేసుకునే క్యారెక్టరైజేషన్ అది. That's why ఆ పరువుని హోల్డ్ చేయడం కోసం చేసే పనుల్లో విలనిజం కనపడుతుంది. కానీ బేసిక్గా ఆ క్యారెక్టర్ మంచి క్యారెక్టర్, పిల్లల్ని బాగా చూసుకుంటాడు, భార్యకి వాల్యూ ఇచ్చి భార్యని బాగా ఏమన్నా అలా మంచి క్యారెక్టరే.
భార్య
బట్ ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ వాడిని అలా తయారు చేస్తాయి. వాటి నుంచి ఇంకొకసారి సారీ మొదలుపెట్టిన తర్వాత ఇంక దిగడం ఉండదు కాబట్టి రన్ అవ్వాల్సిందే. అప్పుడు ఏంటంటే ఆడియన్కి ఎలా అనిపిస్తుంది అంటే, హే వీడు ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడు, బుద్ధి లేకుండా ఇలా చేయొచ్చు కదా అని అలా ఆ కోపంతో ఆ క్యారెక్టర్ని ఇంకా విలన్ అని ఒక ముద్ర వేసేస్తారు.
అది ఒక నెగిటివ్ క్యారెక్టర్. యా, కొన్ని సీన్స్లో మేము చూసినప్పుడు వైఫ్ని చూసుకునే దగ్గర కానివ్వండి, కొడుకుల్ని చూసుకునే దగ్గర కానివ్వండి, ఒక మంచి హస్బెండ్, ఒక మంచి ఫాదర్ అనేది అక్కడ పెద్ద కోడల విషయంలో కానివ్వండి, అక్కడంతా మీరు చాలా బాగుంటుంది, వెల్ ప్లేడ్ అంతా. కానీ కొన్ని కొన్ని సీన్స్లో మీ ఫేస్ మీద రెడ్ కలర్లో ఒక లైటింగ్ పెట్టేసేసి, <laughs> లేకపోతే
లేదండి, ఆ రెడ్ కలర్ లైట్లు ఏం లేవు. కానీ అలా ఏం మా కెమెరామ్యాన్ గారికి విన్నారంటే మళ్ళీ తిడతారు.
<laughs> red colour lights in the sense, అయ్యో సార్, రెడ్ కలర్ లైట్స్ అంటే ఏంటి?
మీన్స్ అవునవును అవునవును, సిచ్యువేషన్స్ని బట్టి character play చేయడం వేరు.
ఒక నెగిటివ్ షేడ్ అనేది కనబడుతూ ఉంటుంది. నెగిటివ్ షేడ్కి it is situation demands.
బేసిక్గానే విలనీగా ఉండడం అంటే ఏంటంటే ఇంకా అమ్మా నాన్న లేదు. ఇప్పుడు నా కొడుకున్నాడు చిన్నోడు, వాడు బేసిక్గానే విలన్. అంటే వాడి మైండ్ సెట్ అంతే, రిషి అంటే మైండ్ సెట్టే అది. కొంతమంది సిచ్యువేషన్స్ బట్టి మారుతుంటారు. అలా నా క్యారెక్టర్ సిచ్యువేషన్ బట్టి మారిన క్యారెక్టర్.
ఎస్,
ప్యూర్ విలన్ అంటే నా కొడుకే,
అవునా? ఓకే.
పెద్ద విలన్ వాడు.